అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజ్ బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా forty seven Muhammad one to fifteen ఆయాతులు. ముహమ్మద్ అనగా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు సల్లం. పరిచయం. కొత్తగా ఏర్పడిన బలహీనమైన ముస్లిం రాజ్యంలో పౌరులకు బలమైన నైతిక, సామాజిక ఆచారాలు నేర్పడం ఈ సూరాలో ప్రధానంగా కనపడుతుంది. ఈ సూరాలోని రెండవ ఆయత్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు సల్లం ప్రస్తావన వచ్చింది. దానినే ఈ సూరాకు పేరుగా పెట్టడం జరిగింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు సల్లం దేవుని చిట్ట చివరి ప్రవక్త అని, ఆయన సత్యాన్ని తీసుకువచ్చారని, ఆయన సందేశం మానవాళిని రుజుమార్గంపై నడుపుతుందని ఈ సూరా స్పష్టం చేసింది. విశ్వాసాన్ని, స్వేచ్ఛను కాపాడుకోవడానికి అల్లాహ్ మార్గంలో పోరాడడం, త్యాగాలు చేయడం, దాన ధర్మాలు చేయడం గురించి ఈ సూరా ముఖ్యంగా బోధించింది. అల్లాహ్ ధర్మం కోసం అసత్యానికి ఒడిగట్టిన వారితో పోరాడాలని ఈ సూరా చెప్పింది. విశ్వాసులకు దేవుని సహాయం, విజయం లభిస్తాయని ఈ సూరా హామీ ఇచ్చింది. పరలోకంలో విశ్వాసులకు స్వర్గవనాలు లభిస్తాయన్న హామీ కూడా ఈ సూరాలో ఇవ్వడం జరిగింది. ఆ స్వర్గవనాల్లో సెలయేర్లు ఉంటాయి. ఆ జలాలు ఎన్నడూ కలుషితం కావు. పాల నదులు ఉంటాయి. వాటి రుచి ఎన్నడూ మారదు. తేనె నదులు, మద్యం నదులు ప్రవహిస్తుంటాయి. అక్కడ అన్ని రకాల ఫలాలు లభిస్తాయి. దేవుని క్షమాభిక్ష ప్రాప్తమవుతుంది. ఇందులో విశ్వాసులకు, అవిశ్వాసులకు సంబంధించిన భేదాన్ని కూడా ఉదాహరణ పూర్వకంగా చెప్పడం జరిగింది. విశ్వాసులు స్వర్గవనాలను, దేవుని కారుణ్యాన్ని పొందడానికి అల్లాహ్ను ఆరాధిస్తారు. కానీ అవిశ్వాసులు తమ మనోకాంక్షలను మాత్రమే ఆరాధిస్తారు. చివరకు నరకాగ్నికి చేరుకుంటారు. వారు ప్రపంచంలోనే తమ జీవితాన్ని అనుభవిస్తారు. జంతువుల మాదిరిగా తింటారు. సత్యాన్ని తిరస్కరించి నాశనమైన గత జాతులకు పట్టిన గతిని కూడా అవిశ్వాసులకు గుర్తు చేయడం జరిగింది. అంతేకాదు, ఈ సూరాలో కపట విశ్వాసం కలిగిన వారి గురించిన ప్రస్తావన కూడా వచ్చింది. కపట విశ్వాసులు అన్యమనస్కంగా ఇస్లాంను అనుసరిస్తారు. ఎల్లప్పుడూ ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తూ ఉంటారు. వారు ముస్లిములుగా నటిస్తూ ఉంటారు. ఇస్లాంను నాశనం చేయడానికి కుట్రలు పన్నుతూ ఉంటారు. వారి హృదయాల్లో చెడు తిష్ట వేసుకుని ఉంది. వారి మాట, వారి నడవడి వారిని భ్రష్టు పట్టిస్తుంటాయి. ఆయత్ నంబర్ వన్. ఎవరైతే తిరస్కార వైఖరిని అవలంబించి ప్రజలను అల్లాహ్ మార్గంలో పోకుండా ఆపారో వారి కర్మలను అల్లాహ్ వృధా చేసేశాడు.
ఈ సూరాకు గల మరో పేరు అల్ కితాల్, యుద్ధం. ఇంతకీ ఈ తిరస్కారులు ఎవరు? వీళ్ళు మక్కా అవిశ్వాసులని కొందరు భావించగా, గ్రంథం గల ప్రజలని మరికొంతమంది అభిప్రాయపడ్డారు. కానీ ఈ పదం సర్వసామాన్యమైనది. అల్లాహ్ను కాదన్న వారంతా ఈ కోవలోకి వస్తారు. ఈ వాక్యానికి రెండు అర్థాలున్నాయి. ఒకటి, దైవ ప్రవక్త సల్లల్లాహు సల్లంకు వ్యతిరేకంగా కుట్రలు పన్నిన వారందరి కుట్రలను అల్లాహ్ తిప్పికొట్టాడు. వాటి దుష్ఫలితాలను వాళ్ళ నెత్తిమీదే రుద్దాడు. రెండు, ఈ తిరస్కారులలో కొంతమంది మంచివారు, దయార్ద్ర హృదయులు కూడా ఉండేవారు. ఉదాహరణకు బంధువుల హక్కునివ్వటం, ఖైదీల విడుదలకు ప్రయత్నించటం, అతిథి మర్యాద చేయటం, కాబా గృహానికి సేవలందించడం, హజ్ యాత్రకు వచ్చిన వారికి సేవలు చేయటం, ఇవన్నీ చాలా గొప్ప పనులే. కానీ ఈ సత్కార్యాలకు గాను వారికి పరలోకంలో ఎలాంటి పుణ్యఫలం ప్రాప్తించదు. ఎందుకంటే విశ్వాసం, ఈమాన్ లేని సత్కర్మలు నిష్ఫలం, నిరర్ధకం. ఆయత్ నంబర్ టూ. మరెవరైతే విశ్వసించి సత్కార్యాలు చేశారో, ముహమ్మద్ సల్లల్లాహు సల్లంపై అవతరింపజేయబడిన దానిని కూడా విశ్వసించారో, యథార్థానికి తమ ప్రభువు తరపు నుంచి వచ్చిన సత్యం అదేను. అల్లాహ్ వారి పాపాలను వారి నుంచి దూరం చేశాడు, వారి పరిస్థితిని చక్కదిద్దాడు. ముహమ్మద్ సల్లల్లాహు సల్లంపై అవతరించిన దైవవాణిని, అంటే దివ్య ఖురాన్ను విశ్వసించటం కూడా ఈమాన్, విశ్వాసంలో అంతర్భాగమే. అయినప్పటికీ దీని ప్రాముఖ్యతను మరింత స్పష్టపరిచే ఉద్దేశంతో అది ప్రత్యేకంగా ప్రస్తావించబడింది. అంటే అల్లాహ్ను విశ్వసించక ముందు చేసిన తప్పిదాలు, పొరపాట్లు క్షమిస్తాడు. ఇస్లాం తనకు పూర్వమున్న పాపాలన్నింటినీ తుడిచిపెట్టేస్తుంది అన్న ప్రవక్త సల్లల్లాహు సల్లం వారి ప్రవచనం ఈ సందర్భంగా గుర్తుంచుకోదగినది. అంటే వారిని దుర్మార్గం నుంచి కాపాడిన సన్మార్గాన నడిపించాడు. ఒక విశ్వాసి పాలిట అత్యంత గొప్ప సంస్కరణ, దిద్దుబాటు ఇదే. సిరి సంపదల ద్వారా దేవుడు వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచాడన్న భావం సరైనది కాదు. ఎందుకంటే ప్రతి విశ్వాసికి సిరి లభించదు. అదలా ఉంచితే కేవలం ప్రాపంచిక సిరి సంపదలొక్కటే మెరుగైన స్థితికి ప్రతీక కావు. పైగా ఈ సిరి సంపదలు ఒక్కోసారి కలతలకు, కల్మషాలకు కారణభూతమవుతుంటాయి. అందుకే అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు సల్లం వారు ఇబ్బడి ముబ్బడిగా వచ్చిపడే సిరిని ఇష్టపడలేదు. ఆయత్ నంబర్ త్రీ. ఇలా ఎందుకు జరిగిందంటే అల్లాహ్ను తిరస్కరించిన వారు అసత్యాన్ని అనుసరించగా, విశ్వాసులేమో తమ ప్రభువు నుండి వచ్చిన సత్యాన్ని అనుసరించారు. ఇలాగే అల్లాహ్ మానవులకు వారి స్థితిగతులను తెలియపరుస్తాడు.
తిరస్కారులకు పట్టిన దుర్గతికి, విశ్వాసుల పురోగతికి ప్రధాన కారణం ఇక్కడ చెప్పబడింది. అసత్యం ఎంత ఆర్భాటం చేసినా చివరకు సత్యమే జయిస్తుంది. తిరస్కారులకు పట్టిన దుర్గతి నుండి ప్రజలు తమను కాపాడుకోవటానికి సత్య మార్గాన్ని అవలంబించి గొప్ప సాఫల్యం పొందటానికి అల్లాహ్ ఈ స్థితిగతులను ప్రజల ముందుకు తీసుకువస్తుంటాడు. ఆయత్ నంబర్ ఫోర్. మరి మీరు అవిశ్వాసులను రణరంగంలో ఎదుర్కొన్నప్పుడు వారి మెడలపై వ్రేటు వేయండి. వారిని బాగా అణచిన తర్వాత గట్టిగా బంధించండి. పిదప మీరు వారిని పరిహారం తీసుకోకుండా వదిలిపెట్టి మేలు చేసినా లేక పరిహారం పుచ్చుకుని వదలినా అది మీ ఇష్టం. యుద్ధం ఆయుధాలను పడవేసేదాకా ఈ పోరు సాగాలి. ఆజ్ఞాపించబడినది మాత్రం ఇదే. అల్లాహ్ గనక తలుచుకుంటే స్వయంగా తానొక్కడే ప్రతీకారం తీర్చుకునేవాడు. కానీ మీలో ఒకరిని ఇంకొకరి ద్వారా పరీక్షించాలన్నది ఆయన అభిమతం. అల్లాహ్ మార్గంలో చంపబడిన వారి కర్మలను ఆయన వృధా కానివ్వడు. ఇరు వర్గాల ప్రస్తావన అనంతరం ఇప్పుడు అవిశ్వాసులతోనూ ఒడంబడిక జరగకుండా ఉన్న గ్రంథవహులతోనూ ధర్మయుద్ధం చేయమని ఆదేశించడం జరిగింది. చంపమని చెప్పే బదులు మెడలపై వ్రేటు వేయమని చెప్పడం గమనార్హం. దుష్ట శిక్షణ శిష్టరక్షణ విషయంలో ఎలాంటి తడబాటుకు మమకారానికి తావీయరాదన్న భావం అందులో ఇమిడి ఉంది. అంటే రణరంగంలో శత్రువులను ఓడించే విషయంలో ఏమాత్రం అజాగ్రత్త పనికిరాదు. వారిని చిత్తు చిత్తుగా ఓడించాలి. లొంగిపోయిన శత్రు సైనికులను మాత్రం వెంటనే అదుపులోకి తీసుకోవాలి. వారిని నిర్బంధించడానికి కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. మన్నన్ అంటే వారి వద్ద ఎలాంటి నష్టపరిహారం పొందకుండానే వదిలివేయటం. అది మేలు చేయటం క్రిందికి వస్తుంది. ఒకవేళ ఆ యుద్ధ ఖైదీల నుంచి కొంత పరిహారాన్ని తీసుకున్నా తప్పులేదు. ఆయతులో దీన్ని ఫిదాఅన్ గా పేర్కొనటం జరిగింది. పరిస్థితుల స్వరూపాన్ని బట్టి ఇస్లాం మరియు ముస్లింల విస్తృత ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ఖైదీల పట్ల వ్యవహారం చేసే స్వేచ్ఛ మీకు ఇవ్వబడింది. అంటే యుద్ధ విరమణ జరిగే వరకు, లేక శత్రువు పరాజయం పాలై మీతో సంధి చేసుకునే వరకు, లేక పీడన అంతమైపోయే వరకు, లేక ఇస్లాం ఆధిక్యత పొందే వరకు మీరు వెనుకంజ వేయకూడదు. ప్రతిఘటన కొనసాగుతూనే ఉండాలి. అయితే ఈ ఆయతు రద్దు అయిందని, చంపటం వినా మరో పరిస్థితి మిగిల్లేదని కొందరి భాష్యకారులు అభిప్రాయపడ్డారు. కానీ నిజానికి ఇది రద్దు కాలేదు. పై నాలుగు విషయాలలో దేనినైనా అవలంబించే అధికారం ఆయా కాలాల నాయకులకు ఉంటుంది. అంటే అవిశ్వాసులను హతమార్చినా, లేక నిర్బంధించినా, లేక ఖైదీలలో కొందరిని గాని అందరిని గాని ఊరకే వదిలివేసినా, లేక పరిహారం పుచ్చుకొని వదిలినా అది అతని విజ్ఞతపై ఆధారపడి ఉంటుంది. అంటే మీరు అలాగే చేయండి అని భావం.
అల్లాహ్ అవిశ్వాసులను తుదముట్టించి లేక వారిని ఆపదకు లోను చేసి ఉండేవాడు. మీరు వారితో తలపడవలసిన పరిస్థితి వచ్చేదే కాదు. కానీ దేవుడు మీ నిజాయితీని పరికించదలిచాడు. అంటే తన మార్గంలో పోరాడటానికి సిద్ధంగా ఉన్న వారెవరో ఆయన చూడదలిచాడు. వారికి పుణ్యఫలం ప్రసాదించదలిచాడు. శత్రువులను మట్టి కరిపించిన ఘనతను వారికి ఇవ్వదలిచాడు. అంటే వారికి లభించవలసిన పుణ్యఫలాన్ని సురక్షితంగా ఉంచుతాడు. ఆయత్ నంబర్ ఫైవ్. ఆయన వారికి సన్మార్గం చూపుతాడు. వారి పరిస్థితిని చక్కదిద్దుతాడు. స్వర్గానికి కొనిపోయే మార్గాన్ని వారి కొరకు సులభతరం చేస్తాడు. సత్కార్యాలను ఇతోధికంగా చేసే సద్బుద్ధిని వారికి వసగుతాడు. ఆయత్ నంబర్ సిక్స్. వారికి ముందుగా తెలిపి ఉన్న స్వర్గంలో ప్రవేశం కల్పిస్తాడు. ఆనాడు ఈ పుణ్యాత్ములకు ఎవరూ దారి చూపాల్సిన అవసరం ఉండదు. స్వర్గంలో తమ తమ నివాస స్థలాలకు వారు స్వయంగా చేరుకుంటారు. ఒక హదీసు ద్వారా కూడా ఈ విషయానికి సమర్థన లభిస్తుంది. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రబోధించారు: ఎవరి చేతిలో నా ప్రాణం ఉందో ఆ శక్తిమంతుని సాక్షిగా, ఒక స్వర్గవాసికి ప్రపంచంలో తన ఇంటిదారి తెలిసిన దానికంటే ఎక్కువగానే స్వర్గంలోని తన నివాస మార్గాలు తెలిసి ఉంటాయి. ఆయత్ నంబర్ సెవెన్. విశ్వసించిన ఓ ప్రజలారా, మీరు గనక అల్లాహ్కు సాయం చేస్తే ఆయన మీకు సాయం చేస్తాడు. మీ పాదాలకు నిలకడను ఇస్తాడు. అల్లాహ్కు సాయం చేయటం అంటే దైవధర్మ ఉన్నతికి తోడ్పడటమని భావం. ఎందుకంటే ఆయన ఇక్కడి వనరులను బట్టి తన ధర్మసేవను తన దాసుల చేతనే చేయించుకుంటాడు. విశ్వాసులైన దైవదాసులు దైవధర్మాన్ని రక్షిస్తారు. దాని పరివ్యాప్తికై కృషి చేస్తారు. అప్పుడు అల్లాహ్ వారికి సహాయపడతాడు. అవిశ్వాసులపై, అసత్యవాదులపై వారికి విజయాన్ని ప్రసాదిస్తాడు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రియ సహచరుల విషయంలో ఈ వాగ్దానం అక్షరాలా నిజమైంది. వారు ధర్మం కోసం అంకితం కాగానే అల్లాహ్ అడుగడుగునా వారికి అండగా నిలిచాడు. వారు ధర్మ సంస్థాపనం చేయడం వల్ల దేవుడు కూడా ప్రపంచాన్ని వారి పాదాక్రాంతం చేశాడు. వేరొక చోట చెప్పబడినట్లు తనకు తోడ్పడే వారికి అల్లాహ్ తప్పకుండా తోడ్పడతాడు. ఇంతకీ పాదాలకు నిలకడ ఎక్కడ? యుద్ధరంగంలో అని కొందరు అభిప్రాయపడగా, ఇస్లాం ధర్మంపై నిలకడ అని మరికొందరు వ్యాఖ్యానించారు. పరలోకంలో పుల్సిరాత్పై అడుగులు తడబడకుండా దేవుడు స్థిరత్వాన్ని ప్రసాదిస్తాడని మరికొంతమంది వ్యాఖ్యానించారు. మొత్తానికి ధర్మ మార్గంలో దేవుడు వారి పాదాలకు స్థిరత్వాన్ని ఇస్తాడనేది మాత్రం వాస్తవం. ఆయత్ నంబర్ ఎయిట్. మరెవరైతే తిరస్కార వైఖరిని అవలంబించారో వారికి వినాశం తప్పదు. అల్లాహ్ వారి కర్మలను వృధా చేసేస్తాడు. ఆయత్ నంబర్ నైన్. అల్లాహ్ అవతరింపజేసిన వస్తువును వారు ఇష్టపడకపోవటం చేత ఈ విధంగా జరిగింది. అందుకే అల్లాహ్ కూడా వారి కర్మలను నిష్ఫలం చేశాడు. అంటే దివ్య ఖురాన్ను, విశ్వాసాన్ని, ఈమాన్ను వారు సహించలేకపోయారు. వారు చేసిన ఎన్నో పనులు స్వతహాగా మంచి పనులు అయినప్పటికీ విశ్వాసం, ఈమాన్ లోపించినందువల్ల వారికి పుణ్యఫలం దక్కకుండా చేశాడు.
ఆయత్ నంబర్ టెన్. ఏమిటి, వారు భూమిలో సంచరించి తమకు పూర్వం గడిచిన వారికి పట్టిన గతేమిటో గమనించలేదా? అల్లాహ్ వారిని సమూలంగా తుడిచిపెట్టేశాడు. తిరస్కారులకు ఇలాంటి శిక్షలే ఉంటాయి. ఆయా జాతుల చిహ్నాలెన్నో వారి ప్రాంతాలలో మిగిలి ఉన్నాయి. దివ్య ఖురాన్ అవతరణ కాలంలో గతించిన కొన్ని జాతుల పట్టణాలు శిథిలావస్థలో ఉండేవి. వారు అరబ్బులు ఆ ప్రాంతాల మీదుగా రాకపోకలు జరిపేటప్పుడు ఆ శిథిలాలను చూసి గుణపాఠం నేర్చుకోవాలని ఇందులో సూచించబడింది. మక్కాకు చెందిన అవిశ్వాసులకు హెచ్చరికగా ఇలా అనబడింది: మీరు గనక విశ్వసించకపోతే గతించిన అవిశ్వాసులకు పట్టిన దుర్గతే మీకు పట్టనున్నదని చెప్పటం దీని ఉద్దేశం. ఆయత్ నంబర్ లెవెన్. విశ్వాసులకు అల్లాహ్ కార్యసాధకునిగా ఉండటం వల్లనూ, అవిశ్వాసులను ఆదుకునే వాడెవడూ లేకపోవటం వల్లనూ ఈ విధంగా జరిగింది. ఉహుద్ యుద్ధ సందర్భంగా అవిశ్వాసుల ముష్రిక్కుల నినాదాలకు సమాధానంగా ముస్లింలు చేసిన నినాదాలు గమనించదగినవి. ఉదాహరణకు ఊలు హుబుల్, హుబుల్ దేవతకు జై అని వారంటే దానికి జవాబుగా అల్లాహు ఆలా వ అజల్లు, అల్లాహ్యే సర్వోన్నతుడు, గౌరవార్హుడు అని ముస్లింలు నినదించారు. లనల్ ఉజ్జా వలా ఉజ్జా లకుం, మా కోసం ఉజ్జా దేవత ఉంది, మీ కోసం ఏ ఉజ్జా లేదు అని అవిశ్వాసులు నినదించగా అల్లాహు మౌలానా వలా మౌలా లకుం, అల్లాహ్ మా సహాయకుడు, మీ సహాయకుడెవడూ లేడు అని ముస్లింలు ధీటుగా జవాబిచ్చారు. ఆయత్ నంబర్ ట్వెల్వ్. నిశ్చయంగా అల్లాహ్ విశ్వసించి సత్కార్యాలు చేసిన వారిని క్రింద కాలువలు ప్రవహించే స్వర్గ వనాలలో ప్రవేశింపజేస్తాడు. ఇకపోతే తిరస్కార వైఖరిని అవలంబించిన వారు వారు అదే పనిగా ప్రాపంచిక ప్రయోజనాలను జుర్రుకుంటున్నారు. పశువులు మెక్కినట్లుగా మెక్కుతున్నారు. మరి నరకాగ్ని వారి నివాసమవుతుంది. అంటే ఏ విధంగానైతే పశువులకు కడుపునిండా మేత మేయటం, లైంగిక వాంఛలు తీర్చుకోవటం వినా మరో పని ఉండదో అదేవిధంగా వీళ్లకు కూడా తినమరగటం తప్ప మరో లక్ష్యం లేకుండా పోయింది. వారు పరలోకాన్ని బొత్తిగా విస్మరించారు. నిలబడి కాలక్షేపానికి కబుర్లు చెప్పుకుంటూ అన్నం తినటాన్ని ఈ ఆయతులో చూచాయగా వారించడం జరిగిందని చెప్పవచ్చు. నేడు విందులు, వనభోజనాలలో ఈ పద్ధతి సర్వసామాన్యం అయిపోతుంది. ఈ రకమైన తిండిలో మనసుకు తృప్తి ఉండదు. పైగా అన్యుల నుంచి అరువు తెచ్చుకున్న ఈ పద్ధతి చతుష్పాదాల తిండిని పోలినది. నిలబడి మంచినీరు త్రాగటాన్ని సైతం హదీసుల్లో గట్టిగా వారించడం జరిగింది. కాబట్టి నిలబడి అన్న పానీయాలను సేవించే పద్ధతిని విడనాడటం ఎంతో అవసరం. ఆయత్ నంబర్ ఫార్టీన్. ఏమిటి, తన ప్రభువు తరపున స్పష్టమైన పద్ధతిపై ఉన్న వ్యక్తి తన దుష్కార్యాలు అందమైనవిగా అనిపించేలా చేయబడి తన మనోవాంఛల వెనుక పరుగెత్తేవాని మాదిరిగా కాగలడా?
దుష్కార్యాలు అంటే షిర్కు పనులు, పాపాలన్నమాట. ఈ అంశం ఇంతకుముందు చాలాసార్లు వచ్చింది. విశ్వాసి, అవిశ్వాసి, ఏకదైవోపాసకుడు, బహుదైవోపాసకుడు, సద్వర్తనుడు, దుర్వర్తనుడు ఎట్టి పరిస్థితుల్లోనూ సమానులు కాజాలరు. వారిద్దరిలో ఒకరు అల్లా దగ్గర పుణ్యఫలాన్ని, స్వర్గాన్ని పొందగా మరొకరు వ్యధాభరితమైన నరకయాతనకు లోను చేయబడతారు. తదుపరి ఆయతులో ఆ ఇద్దరి పర్యవసానం వివరించబడింది. మొదట భయభక్తులు కలవారికి వాగ్దానం చేయబడిన ఆ స్వర్గ వైభవం గురించి తెలియజేయడం జరిగింది. ఆయత్ నంబర్ ఫిఫ్టీన్. భయభక్తులు గలవారికి వాగ్దానం చేయబడిన స్వర్గ విశిష్టత ఇలా ఉంటుంది. దుర్వాసనకు, కాలుష్యానికి తావులేని నీటి కాలువలున్నాయి. రుచిలో మార్పురాని పాల కాలువలు కూడా ఉన్నాయి. త్రాగేవారికి మృదు మధురంగా ఉండే మద్యం కాలువలు కూడా ఉన్నాయి. స్వచ్ఛమైన తేనె కాలువలు కూడా ఉన్నాయి. ఇంకా వారి కోసం అందులో అన్ని రకాల పండ్లు ఫలాలు కూడా ఉన్నాయి. అంతేకాదు, వారి ప్రభువు తరపు నుంచి మన్నింపు కూడా ఉంది. ఏమిటి ఈ అనుగ్రహాలను పొందినవాడు ఎల్లకాలం అగ్నిలో మాడుతూ ఉండేవారిని మాదిరిగా పేగులను సైతం ముక్కలు ముక్కలుగా చేసి వేసేటటువంటి సలసలా కాగే నీరు ఇవ్వబడే వారి మాదిరిగా కాగలడా? ఆసిన్ అంటే మారిపోయేది అని అర్థం. గైరు ఆసిన్ అంటే మారనిది, నిత్యం ఒకే విధంగా ఉండేది అని అర్థం. ప్రపంచంలో నీరు గనక ఎక్కడైనా ఒకచోట కొంతకాలం పాటు నిలిచిపోతే దాని రంగు, రుచి, వాసనలో మార్పు వచ్చేస్తుంది. ఆ నీరు కలుషితం అయిపోతుంది. దాంతో ఆ నీరు ఆరోగ్యానికి హానికరంగా పరిణమిస్తుంది. కానీ స్వర్గంలోని నీరు అలా కాదు. అది ఎల్లప్పుడూ ఒకే విధంగా మారకుండా ఉంటుంది. అంటే దాని రంగులో కానీ, రుచిలో కానీ, వాసనలో కానీ మార్పు ఉండదు. ఎప్పుడు త్రాగినా స్వచ్ఛంగా, ఆహ్లాదకరంగా, సంతృప్తికరంగా ఉంటుంది. ఆరోగ్య ప్రదాయనిగానే ఉంటుంది. ప్రపంచంలోని నీటిలో మార్పు సహజం. అందుకే నీటి రంగులో, రుచిలో, వాసనలో మార్పు రాకుండా ఉన్నంత వరకు ఆ నీరు పరిశుభ్రంగా పరిగణించబడుతుందని, మార్పు గనక వస్తే అపరిశుభ్రం అయిపోతుందని షరీయతు చెబుతుంది. ప్రపంచంలో పశువుల పొదుగుల నుండి పితికిన పాలు ఒక్కోసారి పాడైపోతుంటాయి. కానీ స్వర్గంలోని పాలు ప్రపంచంలో మాదిరిగా పశువుల నుండి సేకరించబడినది కాదు. పైగా అది ప్రవహించే కాలువ రూపంలో ఉంటుంది. అందువల్ల అది ఎప్పటికీ చెడిపోవటం కానీ విరిగిపోవటం కానీ జరగదు. త్రాగటానికి కమ్మగా ఉంటుంది. ప్రపంచంలో లభ్యమయ్యే మద్యం సారాయి పుల్లగా, వగరుగా, కంపు కొడుతూ ఉంటుంది. పైగా ఓ పెగ్గు త్రాగగానే మనిషి అదుపు తప్పిపోతాడు. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తాడు. నోటికొచ్చినట్లు వాగుతాడు. కానీ స్వర్గంలోని మద్యం అలాంటిది కాదు. అదెంతో పరిశుభ్రంగా, రుచికరంగా ఉంటుంది. సువాసన కలిగి ఉంటుంది. ఎంత త్రాగినా మత్తెక్కటం గానీ, తూలటం గానీ జరగదు. పైగా ఆ మద్యాన్ని సేవించిన మనిషి అనిర్వచనీయమైన మాధుర్యాన్ని ఆస్వాదిస్తాడు. దానివల్ల మనిషి తూలటం గానీ, వివేచనను కోల్పోవటం గానీ జరగదు.
సాధారణంగా ప్రపంచంలో తేనె ఎక్కడ కొనుగోలు చేసినా అందులో కల్తీ ఉండవచ్చునేమోనన్న అనుమానం కొనుగోలుదారుల్లో ఉంటుంది. ఒకవేళ నేరుగా తేనె తుట్టెల నుంచే తేనెను సేకరించినప్పటికీ వాతావరణ కాలుష్య ప్రభావం ఉంటుందేమోనన్నది మరో అనుమానం. కానీ స్వర్గంలోని తేనె అలాంటిది కాదు. అది ఎంతో స్వచ్ఛంగా బాగా వడపోసిన తేట తేనెలా ఉంటుంది. అది ప్రపంచంలోని తేనెటీగల మాదిరిగా సేకరించబడినది కాదు. అక్కడ తేనె కాలువలే ప్రవహిస్తూ ఉంటాయి. అందుకే మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రబోధించారు, మీరెప్పుడు అర్థించినా జన్నతుల్ ఫిర్దౌస్ను అర్థించండి. ఎందుకంటే అది స్వర్గంలోని మధ్యస్థానం, ఉన్నత స్థానమును. అక్కడి నుంచే స్వర్గంలోని సరోవరాలన్నీ ఉత్పన్నమవుతాయి. దానిపైనే కరుణామయుని సింహాసనం ఉంది. స్వర్గంలో ఈ గొప్ప వరాలను పొందిన వారును నరకంలో దుర్భరమైన బ్రతుకును వెళ్ళబుచ్చే వారును సమానులవుతారా? ముమ్మాటికి కాలేరు. ఒక వర్గం వారు ఉన్నత స్థానాలు పొందగా మరో వర్గం వారు అట్టడుగు స్థాయికి దిగజారారు. ఈ రెండు వర్గాల వారికి మధ్య నింగికి నేలకి మధ్య ఉన్నంత వ్యత్యాసం ఉంది. వారిలో ఒకరు దేవుని అతిథులైతే ఇంకొకరు దేవుని కారాగారంలో బంధించబడిన వారు. దేవుని అతిథులకు వారు ఇష్టపడినదల్లా సమర్పించబడుతుంది. కానీ దేవుని వద్ద దోషులుగా పట్టుబడిన వారికి జముడు వృక్షం లాంటి చేదైన భరించ శక్యం కాని తిండి వడ్డించబడుతుంది. త్రాగటానికి సలసల కాగే నీరు ఇవ్వబడుతుంది. ఎంత తేడా! అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.